Welcome to Anjali cooking.
ఈరోజు ఈ వీడియోలో అరిసెలు స్మూత్గా, టేస్టీగా చాలా బాగా రావాలంటే ఎలా చేయాలో చాలా వివరంగా అర్థమయ్యేలా చాలా యూనిక్ మెథడ్లో ఎలా అరిసెలను తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. అంతేకాకుండా నేను చెప్పిన ఈ మెథడ్లో అరిసెలను చేస్తే చాలా రోజులు నిల్వ ఉండి పాడవకుండా ఉంటాయి. మరి ఇలాంటి అరిసెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా?
వీటినే సంక్రాంతి స్పెషల్ అరిసెలు అని కూడా అంటారు. ఈ అరిసెలను సంక్రాంతికే ఎందుకు వండుతారో తెలుసా? ఎందుకంటే అప్పుడే రైతులు పంటను కోస్తారు కదా. కొత్త బియ్యంతో ఈ అరిసెలను చేస్తే అరిసెలకు మంచి టేస్ట్ వస్తుంది. అందుకే ఈ అరిసెలను సంక్రాంతి పండగకే ఎక్కువగా వండుకుంటారు. వీటిని తిన్నా కొద్దీ తినాలనిపించే కమ్మని అరిసెలు. ఇవి ఎంత బాగుంటాయో. అందుకే ఎక్కడ పొరపాటు జరగకుండా కమ్మటి పర్ఫెక్ట్ అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా మనం ఈ అరిసెలను తయారీ విధానానికి రేషన్ బియ్యాన్ని ఉపయోగిస్తున్నాను, లేదా కొత్త బియ్యాన్ని అయినా ఉపయోగించవచ్చు. ముందుగా బియ్యాన్ని మనం నానబెట్టడానికి బియ్యాన్ని కొలిచి తీసుకోవాలి. నేను ఈ అరిసెలను చేయడానికి కేజీన్నర వరకు బియ్యాన్ని తీసుకుంటున్నాను. తీసుకున్న బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఓవర్ నైట్ నానబెట్టాలి. అంటే సుమారుగా 10-15 గంటల వరకు నానబెట్టాలి. అంతకు మించి నానబెట్టిన బియ్యం అనేవి పులిసిపోతాయి. మేము 13 గంటలు నానబెట్టాము. ఇప్పుడు ఈ బియ్యాన్ని మళ్ళీ 2-3 సార్లు బాగా కడిగి ఇలా నీళ్లు అన్నీ వడగట్టి, ఇలా వడగట్టిన ఈ తడి బియ్యాన్ని మిల్లు పట్టించడం కోసం ఏదైనా ఒక డబ్బా తీసుకొని ఈ బియ్యంని అందులో వేసుకుందాం. ఈ బియ్యం నానబెట్టేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, బియ్యాన్ని కొలిచి తీసుకునే ముందు ఒక 100 గ్రాముల బియ్యాన్ని ఎక్కువగా తీసుకోండి. ఇలా తీసుకోవడం వలన ఒకవేళ బెల్లం పాకంలోకి బియ్యం పిండి సరిపోకపోతే అరిసెలు అనేవి సరిగా రావు. కాబట్టి ముందుగానే మనం బియ్యాన్ని ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే తడిపిండి కోసం మనం ఎప్పుడు ప్రిపేర్ చేసినా కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని ఒక అర కేజీ వరకు ఎక్కువ బియ్యాన్ని తీసుకున్నాను. చూడండి, మిల్లులో అయితేనే పిండి ఇలా మెత్తగా వస్తుంది. ఈ పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన ఉంచుకొని ఇప్పుడు బెల్లం పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం నేను బెల్లం 3/4 కేజీ వరకు తీసుకున్నాను. అంటే 750 గ్రామ్స్ తీసుకున్నాను. తీసుకున్న బెల్లాన్ని మెత్తగా సన్నగా తరగాలి.
అరిసెలకి ఎప్పుడైనా సరే ఉప్పు బెల్లాన్ని అస్సలు వాడకూడదండి. ఇలా ఎర్రటి మెత్తటి బెల్లాన్ని తీసుకోవాలి. అప్పుడే అరిసెలు మెత్తగా వస్తాయి.
ఇలా తరిగిన బెల్లాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులోకి తరిగిన బెల్లాన్ని వేసుకుందాం. ఈ బెల్లానికి ఒక పావు కప్పు వరకు నీటిని కలపండి. ఈ బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసుకోవాలి కాబట్టి ఇంకో పావు కప్పు వరకు వాటర్ని కలపండి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకుందాం. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళు ఫిల్టర్ చేశాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై గిన్నె పెట్టి ఆ బెల్లం నీళ్ళను గిన్నెలో వేసుకోవాలి. ఆ బెల్లం నీళ్ళు వేశాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని ప్రిపేర్ చేస్తూ మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. పాకం రాలేదు కాబట్టి మరో 5 నిమిషాల వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. బెల్లం పాకం ఎలా నీళ్ళలో వేసి చూస్తే దగ్గరగా ముద్దలా వచ్చిందంటే పాకం వచ్చినట్టే. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని
ఇలా పాకం వచ్చిన వెంటనే పక్కకు తీసుకొని దీంట్లోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. నేను 100 గ్రాముల వరకు నెయ్యిని వేసాను. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోండి. పిండి మొత్తాన్ని ఒకటేసారి వేయకండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా పిండి పోసే వాళ్ళు ఒకళ్ళు, పాకం కలిపే వాళ్ళు ఒకళ్ళు ఉంటే పాకం బాగా వస్తుంది. ఈ బియ్యం పిండి పోసిన వెంటనే కర్రతో కదుపుతూ ఉండాలి. ఇలా పిండి కలిపే ప్రాసెస్ అంతా కూడా ఫాస్ట్గా చేసుకోవాలి. అంటే ఇద్దరు మనుషులు ఉంటే ఈజీగా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉన్నారు అంటే మీకే అర్థమవుతుందండి. ఇలా ఇంకొంచెం పిండి పడుతుందా లేదా, ఇది సరిపోతుందా అని అలా చూసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
మనకు బెల్లం క్వాలిటీని బట్టి పిండి అనేది పడుతుంది. నాకు అయితే కేజీ బియ్యానికి పావు కేజీ వరకు బెల్లం పట్టిందండి. ఇంకా మాకు అర కేజీ వరకు పిండి అనేది మిగిలిందండి. ఒకవేళ పిండి అనేది ఎక్కువైతే అరిసెలు గట్టిగా వస్తాయండి. అందుకే మనం చూసుకొని పిండిని కలుపుకోవాలి. దీంట్లోనే ఇంకాస్త పిండి పడుతుందండి. చూసుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా ఇలా కలుపుతూ ఉండాలి. అరిసెలకు ఈ కన్సిస్టెన్సీలో అనేది ఉండాలి. మీరు అరిసెలు ఎప్పుడు చేసినా చక్కగా రావాలంటే మేము చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి. అరిసెలు అనేవి చక్కగా వస్తాయి. అరిసెలు చేయడానికి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కలిపిన పిండి అంతా కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుందాం.
ఈ పిండి ఆరిపోకుండా ఉండాలి. ఆరిపోయిందంటే అరిసెలు ప్రిపేర్ చేయడానికి పిండిని ప్రెస్ చేస్తూ అరిసెలను ప్రిపేర్ చేస్తాం కదా, అప్పుడు పిండి అనేది విరిగిపోతుంది, అరిసెలు అనేవి సరిగా రావు. కాబట్టి దీనిపై మూత ఉంచి పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక మనం పక్కన ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇప్పుడు దీంట్లో నుంచి పిండిని కొద్దిగా తీసుకొని ఏదైనా ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెకు మూత పెట్టేయండి. పిండి ఆరకుండా ఉండడం కోసం మూత పెట్టుకొని మనం ఇందాక ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఆయిల్ కవర్కు ఆయిల్ను అప్లై చేసేసి అరిసెల పిండిని కొద్దిగా తీసుకొని ఈ విధంగా రౌండ్గా అరిసెల షేప్ ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక నేనైతే ఈ అరిసెల్లో నువ్వులను యూస్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే నువ్వులను స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నువ్వులు తీసుకొని చేతితో ఆ అరిసెపై నువ్వులను అద్దుకోవాలి. ఇలా అద్దిన తర్వాత అరిసెను ఈ విధంగా తీసుకొని అరిసెలను ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇలా అరిసెలను ఫ్రై చేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అరిసెలను ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేస్తూ అరిసెలను ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అరిసెలను ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా అరిసెలు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం అరిసెలను చేసేటప్పుడు ఒక్కరే అరిసెలు చేయడం కష్టంగా ఉంటుందండి. ఎవరైనా ఇద్దరు ముగ్గురు మనుషుల సాయం తీసుకొని ఒకరు అరిసె పిండిని వత్తడానికి, మరొకరు అరిసెలను ఆయిల్లో ఫ్రై చేసి తీయడానికి ఉంటే అరిసెలు ఈజీగా తొందరగా చేసేయచ్చండి. ఫస్ట్ ఆయిల్లో ఒక అరిసెను వేయండి. వేసిన కొద్దిసేపటికే అరిసె అనేది పైకి పొంగుతుంది. అలా పైకి తేలిన తర్వాత ఆయిల్ని గరిటెతో వేసుకుంటూ అరిసె పొంగుతూ ఉంటుందండి. ఇలా ఆయిల్ వేస్తూ ఉంటే అరిసెలు అనేవి పొంగుతూ ఉంటాయి. ఇలా తయారు చేసిన అరిసెలను ఆయిల్ లేకుండా అరిసెలను ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వలన అరిసెల్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా బయటికి వస్తుంది. అరిసెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, అరిసెలు రెడీ అయ్యాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.